దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా వాసవి మాతకు, రాజరాజేశ్వరి మాతకు మామిడిపండ్లచే అలంకరణ, మామిడిపండ్ల రసంచే అభిషేకం ఆలయ కమిటీ వారు నిర్వహించినారు. ఉదయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి సుప్రభాతం, విఘ్నేశ్వర స్వామి పూజ, మామిడి పండ్ల రసం అభిషేకం, మహిళలచే సామూహిక కుంకుమార్చన, వాసవి మాత పారాయణం, విష్ణు సహస్రనామ యజ్ఞం, హారతి, మంత్రపుష్పం ఆలయ ప్రధాన అర్చకులు ఘంటసాల సుబ్రహ్మణ్య శర్మ మరియు వారి శిష్య బృందం చే నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు పానుగంటి మల్లయ్య, అధ్యక్షులు చీదల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బా సుబ్బారావు, ఆర్య వైశ్య సంఘం నాయకులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కడ్డీ
శివయ శరణం శరణము శివయ, శివయ.
దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. స్వామియే శరణం శరణము శివయ శివయ శరణం స్వామియే శివయ.
కోటై పండ్రుగోత్ర దంపతులు అగ్నిలో భస్మమైరి. శివ విమానములొచ్చెను శైవులకు స్వాగతము చెప్పిరమ్మా. విష్ణుదూతలు వచ్చిరి వైష్ణవులు విష్ణునే గాంచిరమ్మా. పెళ్లి పెళ్లి అనుచును రారాజు పెనుగొండ పురి చేరెను. విష్ణువర్ధన ప్రాణము గంధర్వలోకమును చేరెనమ్మా. అతి వైభవంబు నిండే విరూపాక్ష పట్టాభిషేకంబుతో.